ఆకుకూరలను తినటం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. లీఫీ వెజిటబుల్స్ని మీ డైలీ డైట్లో రెగ్యులర్గా చేర్చుకోవడం వలన విటమిన్స్, మినరల్స్, ఫైబర్, న్యూట్రిషియన్స్ శరీరానికి అందుతాయి. అటువంటి ఒక మంచి హెల్దీ రెసిపీ గురించి ఈరోజు చెప్తాను. ఆకుకూర పుల్లగూర అండి. దానిలోకి కాంబినేషన్ dondakaya fry. కందిపప్పు వేయకుండా ఆకుకూరతో మాత్రమే మామిడికాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుని చేసుకుంటే సరిపోతుంది. మా నెల్లూరు వాళ్ళు ఎక్కువగా చేస్తుంటారు ఈ పుల్లగూర. పల్లెటూళ్ళల్లో ఎక్కువగా చేస్తారు. ఈ పుల్లగూరకి చిర్రాకు, తోటకూర, పెరుగు తోటకూర అటువంటివి బాగుంటాయి. ఇంకా ఆకుకూర పుల్లగూరలో గోంగూర యాడ్ చేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ నేను రెండు కట్టలు చిర్రి కూరను తీసుకున్నా. ఆకుకూరని ముదురు కాడలు అవి లేకుండా నీట్గా శుభ్రం చేసుకుని ఒలుచుకోండి. శుభ్రంగా ఒలిచిపెట్టుకున్న ఆకుకూరని ఒకటికి నాలుగు సార్లు రాళ్ల ఉప్పు వేసి జాడించండి. ఉప్పు వేసి కడగటం వలన పెస్టిసైడ్స్, కెమికల్స్ ప్రభావం మన పైన లేకుండా ఉంటుంది. అలా కడిగిన ఆకుకూరను ఒక కుక్కర్లోకి తీసుకోండి. ఇప్పుడు పుల్లగూరకి కావలసిన ఇంగ్రీడియంట్స్ గురించి చెప్తాను. పచ్చిమిర్చి ఒక పది కాయలు, మామిడికాయ, ఇది పెద్ద కాయ కాబట్టి పుల్లగా ఉంది అది కూడా, అందుకనే హాఫ్ తీసుకున్నాను. టమాటాలు నాలుగు, ఉల్లిపాయలు రెండు, పెద్దదైతే ఒకటైనా సరిపోతుందండి. అన్నీ ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద ఉల్లిపాయ అయితే సగం వేసుకోండి, సగం పోపులోకి వాడుకోవచ్చు. ఇప్పుడు ఆకుకూరకి ఈ కట్ చేసినవన్నీ యాడ్ చేయండి. వన్ స్పూన్ పసుపు కూడా వేసి ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉంచండి. కుక్కర్ ప్రెషర్ తగ్గి చల్లారాక ఉప్పు, ఒక చిన్న గోలీ అంత చింతపండు యాడ్ చేసి పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పోపు కడాయి పెట్టి ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు, రెండు ఎండుమిర్చి ముక్కలుగా తుంచి వేసుకోండి. పోపు ఎర్రగా వేగిన తర్వాత ఆకుకూర పుల్లగూరకి ఈ తిరగమాతను యాడ్ చేయండి. ఒక నిమిషం బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి. ఈ ఆకుకూర పుల్లగూర కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి మంచి కారం కాయలు వేసుకోండి. ఒకవేళ కారం సరిపోకపోతే పోపులో వన్ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఈ పుల్లగూర రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇక నేను ఈ పుల్లగూరలోకి నంచుకొని తినేదానికి దొండకాయ వేపుడినైతే చేశాను. దొండకాయలు ఒక కిలో బాగా ఉప్పు వేసి కడిగి తీసుకున్నాను. కడిగిన దొండకాయలు సన్నని ముక్కలుగా రౌండ్గా కట్ చేయండి.
ఇప్పుడు స్టవ్ మీద బాణలి పెట్టి ఆయిల్ వేసి, దొండకాయకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది కాబట్టి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, నాలుగైదు దంచి వేసిన వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అన్నీ ఎర్రగా వేగిన తర్వాత ఈ దొండకాయ ముక్కలను కూడా యాడ్ చేయండి. దొండకాయలు వేగటానికి టైం అయితే పడుతుంది. లో ఫ్లేమ్లోనే నిదానంగా చేసుకోవాలి. దొండకాయ ముక్కలు ఉప్పు పసుపు వేసి మగ్గించండి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి, లేకపోతే మాడిపోతుంది. ఏ కొంచెం అడుగంటినా కూడా ఫ్రై అనేది బాగుండదు. ఇక దీంట్లోకి మనము లాస్ట్లో పొడి వేస్తాం కదా, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేరుశనగపప్పు ఒక ఫోర్ స్పూన్స్, కొబ్బరి ఒక చిన్న ముక్క, ఎండుమిర్చి ఒక పది కాయలు, కొంచెం ఉప్పు, పుట్నాల పప్పు అదేనండి తినే శనగపప్పు అంటాం కదా, అదొక రెండు స్పూన్లు. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోండి. దొండకాయ బాగా వేగిన తర్వాత ఈ పొడిని చల్లుకుని వన్ మినిట్లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి ఈ ఫ్రై.